చేయగల సత్తా ఉండాలే గాని ఈ విశ్వంలో ఉపాధి అవకాశాలకు కొదవే లేదు. మూసధోరణికి భిన్నంగా ఉపాధి అవకాశాలను అన్వేషించిన యువతరం ఆకాశమే హద్దుగా పురోగమిస్తున్నారు. వారి కలను సాకారం చేసుకునేందుకు ఎంత రిస్క్ అయినా భరిస్తున్నారు. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా మొక్కువనని విశ్వాసంతో లక్ష్యం దిశగా అడుగులేస్తున్నారు. ఎంచుకున్న రంగంలో తనదైన ముద్ర వేసేందుకు కృషి చేస్తున్న ఓ యువకుడి విజయగాథతో మీ ముందుకొచ్చింది ఈనాటి Jaikisan.
అందరూ నడిచే దారిలో నడవడం కొందరికి నచ్చదు. తాము వేసుకున్నదే రాచబాట అనుకునేలా ప్రత్యేక పందాలో ముందుకు సాగిపోవాలనుకుంటారు. అలాంటి ఓ యువకుడే చిత్తూరు జిల్లా పలమనేరు వాసి. మెకానికల్ ఇంజనీర్ అయినా ఉపాధి కోసం ఇదిగో ఇలా స్పైరులినా అనే నాచు తయారీని ప్రారంభించాడు కార్తిక్. నువ్వు చదువుకున్న చదువేంటి, ఎంచుకున్న మార్గమేమిటని అయినవాళ్లు కానివాళ్లు అంతా తలోమాట అన్నారు. కానీ వెనక్కి తగ్గకుండా అనుకున్నది సాధించేందుకు 2 ఏళ్లపాటు నిరంతరం శ్రమించాడు. ఈ చిన్న నాచును పెంచే కిటుకు తెలుసుకునేందుకు 6 నెలల పైనే సమయం పట్టిందంటారు.
చూడడం స్పైర్లినా అనేసి సాగు అనేది చూడడం ఇంటర్నెట్లో మదురైలో చేస్తున్నారు అని చెప్పి చూశాను అనమాట. సో ఫస్ట్ మదురైకి వెళ్ళడం, మదురైకి వెళ్ళి అక్కడ చూడటము, వాళ్ళు చూస్తున్న విధానం చూడటము, తర్వాత చెన్నైకి వెళ్ళడము, చెన్నైలో కూడా చేస్తున్నారు. సో నల్లయాన్ రీసెర్చ్ సెంటర్ అని చెప్పేసి సో అక్కడికి వెళ్ళడము, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా చేస్తున్నారు వాళ్ళు, ఏం ఫార్ములా యూస్ చేస్తున్నారు, సో అక్కడికంతా అక్కడ సెల్వరాజ్ అనే అతని దగ్గర సో తెలుసుకోవడం జరిగింది ఎలా చేయాలి దీన్ని. సో ఆ జరుక్ ఫార్ములా అనేది యూస్ చేస్తాం దీంట్లో. ఆ జరుక్ ఫార్ములాని మనము ఎలా కాంబినేషన్ చేయాలి, వాటర్లో ఎలా యూస్ చేయాలి, కల్చర్ పెంచాలంటే మనం జరుక్ ఫార్ములాని ఎలా వాడాలి, అంతా రీసెర్చ్ చేయడానికి అరౌండ్ 6 months దాకా పట్టిందండి.
వ్యవసాయం అంటే తెలియని ఈ ఇంజనీరింగ్ విద్యార్థి స్పైరులినా సాగును విజయవంతంగా చేపట్టాడు. స్పైరులినా సముద్ర నాచు మొక్క, ఆల్గే అని కూడా పిలుస్తారు. ఈ నాచు మొక్కకు ప్రపంచ మార్కెట్లో అత్యంత గిరాకీ ఉంది. అధిక పోషక పదార్థాలు ఉండే ఈ నాచు మొక్కను ఆహార పదార్థాలు, మందుల తయారీలో వినియోగిస్తున్నారు. ఆ సమాచారాన్ని సేకరించిన కార్తిక్ స్పైరులినా సాగును ఎంచుకొని ప్రారంభంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నానంటున్నాడు.
మదురై నుంచి మదర్ కల్చర్ తీసుకొచ్చుకొని నాకు అరౌండ్ ఫస్ట్ టైం పెట్టడానికి అరౌండ్ 1 lakh అయిందండి. సో 1 lakh వచ్చేసి 3 months వరకు నేను దాంట్లో ఏమీ సంపాదించలేదు. సో ఉన్నవన్నీ నష్టమయ్యాయి అన్నమాట. సో నష్టమైన తర్వాత దీని గురించి మళ్ళీ రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. సో ఎలా ఇది కల్చర్ క్వాలిటీ పెరగాలంటే ఏం చేయాలి, సో ఇవన్నీ ఇంకా రీసెర్చ్ చేశాను అనమాట. సో మనం వాటర్ లెవెల్స్ ఎలా మెయింటైన్ చేయాలి, వాటర్లో pH value ఉండాలి అని చెప్పేసి నాకు తెలియదు.
సో ఇంత ఇంటర్నెట్లో చూసిన తర్వాత సో pH value 7.5 నుంచి 9 లోపే ఉండాలి, ఉంటేనే మనకు కల్చర్ బాగా వస్తుంది అని చెప్పేసి ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మళ్ళీ అలా స్టార్ట్ చేశాను అనమాట. సో తర్వాత కొంతవరకు నాకు బాగా వచ్చిందండి.
క్రమంగా సాగుపై పట్టు సాధించి నెలకు నికరంగా 70,000 నుంచి 80,000 రూపాయల ఆదాయం పొందుతున్నాడు. తన 20 సెంట్ల స్థలంలో ఈ యూనిట్ నెలకొల్పాడు. తనతో పాటు మరో నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాడు. నెలకు 2 క్వింటాళ్ల ఉత్పత్తిని సాధిస్తున్నాడు.
సపోర్ట్ ఇచ్చి అరౌండ్ నాకు ఇప్పుడు 9 lakhs దాకా అయ్యింది. So 20 tanks capacity, 2 quintals capacity ఉన్న ప్రొడక్ట్ తీస్తున్నాం అనమాట మేము ప్రతిరోజు, అంటే ప్రతి నెల తీస్తున్నాం అనమాట. ప్రతిరోజు వచ్చి 6 నుంచి 7 కిలోల డ్రై స్పైరులినా తీస్తున్నామండి. 40 కిలోల దాకా వెట్ స్పైరులినా తీస్తున్నాం. సో ఒక ట్యాంక్ నుంచి వచ్చేసి 350 గ్రామ్స్ డ్రై స్పైరులినా వస్తుందండి, 2 కిలోస్ వెట్ స్పైరులినా వస్తుంది. సో అలా 30 డేస్కి మనకు అరౌండ్ 200 kgs అప్రాక్సిమేట్గా 2 క్వింటాల్స్ దాకా వస్తుంది అనమాట. 2 క్వింటాల్స్ వచ్చేసి ఇప్పుడు మార్కెట్ రేట్లో వచ్చేసి అరౌండ్ 1,30,000 నుంచి 1,40,000 దాకా వెళ్తుందండి 2 క్వింటాల్స్. సో ఆ 1,40,000లో 50% వచ్చేసి రికరింగ్ ఉంటుందండి. రికరింగ్ అంటే మనకు ఉన్న ఖర్చులు, మెయింటెనెన్స్ ఖర్చులు, సో మనం వాడుతున్న కెమికల్స్, వర్కర్స్కి అంతా వెళ్తుంది. 50% మనకు ఆదాయం అనేది ఉంటుంది అనమాట. అంటే అరౌండ్ 60 నుంచి 70,000 దాకా ఆదాయం ఉంటుంది దీంట్లో.
ఆహార పదార్థాలు, మందుల తయారీలోనూ విరివిగా వాడుతున్న ఈ సముద్ర నాచుకు అంతర్జాతీయంగా కూడా గిరాకీ ఉందంటున్నాడు ఈ యువకుడు. నాణ్యతకు పెద్దపీట వేస్తేనే మంచి ధరకు అమ్ముకోగలుగుతామని చెబుతున్నాడు.
మార్కెటింగ్ వచ్చేసి మన వరల్డ్ స్టాటిస్టిక్స్ ప్రకారము 2064 వరకు దీనికి డిమాండ్ చాలా బాగుందండి. వరల్డ్ స్టాటిస్టిక్స్ వాళ్ళే దీన్ని సర్టిఫై చేశారండి. So even World Health Organization వాళ్ళు దీన్ని గుడ్ ఫుడ్ అంటే ఫుడ్ సప్లిమెంట్గా, గుడ్ ఫుడ్ సప్లిమెంట్గా అండ్ ఫ్యూచర్ ఫుడ్ సప్లిమెంట్గా దీన్ని సర్టిఫై చేశారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నాసా వాళ్ళు దీన్ని సర్టిఫై చేశారండి. నాసా వాళ్ళు స్పేస్ షిప్లో దీన్ని సబ్స్టిట్యూట్ న్యూట్రిషన్గా వాడేవాళ్ళు, అంటే ఫుడ్ సప్లిమెంట్గా వాడేవాళ్ళు అనమాట. సో వాళ్ళు దీన్ని ఫ్యూచర్ ఫుడ్గా దీన్ని సర్టిఫై చేశారనమాట. ఇప్పుడు మనం చేస్తున్నదన్నీ దాదాపు ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతుందండి. మన ఇండియాలో 100 కన్నా తక్కువ ఉన్నాయండి యూనిట్స్. సో 100 కన్నా తక్కువ యూనిట్స్లో మనం చేస్తున్నవన్నీ దాదాపు ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతున్నాయి అన్నమాట.
ఈ నాచు పెంపకానికి చాలా తతంగమే ఉంది. నీరు నాణ్యంగా ఉండాలి. మదర్ కల్చర్ని నిత్యం వృద్ధి చేసుకుంటూ ఉండాలి. పెంపకం తోటల్లోని వాతావరణం నాచు పెంపకానికి అనుకూలంగా మలచాలి. ఇలా ప్రతి దశలోనూ ఎంతో శ్రద్ధ, జాగ్రత్త అవసరమంటున్నాడు ఈ యువకుడు. ఆసక్తిగల వారెవరైనా ఈ రంగంలో రాణించవచ్చని చెబుతున్నాడు.